అందరికీ నమస్కారం. నేను మీ JANAKIRAM VASUPALLI. ప్రస్తుతం నేను Visakhapatnam fishing harbour joint director fisheries కార్యాలయం దగ్గర ఉన్నాను. ఇప్పుడే జాయింట్ డైరెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఇది చూస్తే మత్స్యకారులకి కూటమి ప్రభుత్వంలో ఎక్కడ భరోసా అనే పరిస్థితిలో ఉంది. మత్స్యకార భరోసా పక్కన పెడితే కూటమి ప్రభుత్వంలోని మత్స్యకారులకి ఎక్కడ భరోసా అనే పరిస్థితి. ఎందుకంటే 300 యూనిట్లు కరెంటు వాడుతున్నారనే ఉద్దేశంతో ఈ అర్హుల జాబితా నుంచి అనర్హులుగా దాదాపుగా ఒక్క విశాఖపట్నం జిల్లాలోనే 500 మంది నుంచి 700 మందిని అనర్హులుగా వివిధ కారణాలు చూపించి మత్స్యకార భరోసాకి ఇనెలిజిబుల్గా ప్రకటించడం జరిగింది. దీంట్లో ఏంటంటే 1000 SFT కంటే ఎక్కువగా ఉన్నటువంటి ఇంట్లో ఉంటున్నారని, 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు వీళ్ళు వాడుతున్నారని, అదేవిధంగా వీళ్ళకి ఇంకోటి ఏంటంటే ఈ మత్స్యకారులకి ఏవైతే వేరే పథకాలు వస్తున్నాయో వాటిని కూడా, ఎందుకంటే ఈ కొంతమంది పేర్లు మహిళా పేర్ల కింద కూడా ఈ ఆధార్లో లింక్ అయ్యేటప్పుడు ఉన్నాయని చెప్పి రకరకాల కారణాలతోని మత్స్యకారులకి మత్స్యకార వృత్తి అందకుండా ఉండేటువంటి పరిస్థితి. ఇది చాలా ఘోరంగా ప్రస్తుతం ఉంది. దీంట్లో ఏంటంటే కొన్ని ఇనెలిజిబుల్ బోట్స్, అంటే గతంలోని ఈ బోట్లు రిజిస్ట్రేషన్ రద్దు చేసిన బోట్లను కూడా కొంతమంది యూనియన్ నాయకులు ఉద్దేశపూర్వకంగా ఇక్కడ అధికారుల మీద ఒత్తిడి తీసుకుని వచ్చి మరి ఆ బోట్లను పెట్టించి ఆ బోట్లలో ఉన్నటువంటి ఎవరైతే వేటకు వెళ్ళే మత్స్యకారులు ఉన్నారో వారి స్థానంలో వేరే వాళ్ళని పెట్టుకొని నీకు 10,000 నాకు 10,000 అనే కొత్త దందా కూడా ఈరోజు తెరతీసేటువంటి పరిస్థితి ఉంది. అంటే నిజంగా మత్స్యకారులు పట్టు కొడుతున్నారు వీళ్ళు. అర్హులు సముద్రంలో వేటకు వెళ్ళే మత్స్యకారులు అంటే ఒక బోట్లోని ఒక మత్స్యకారుడు వేటకు వెళ్ళేటప్పుడు అక్కడ పరిస్థితులు బట్టి 3 వాయిజులు అంటే 5 నెలల్లో 6 నెలల్లో వెళ్ళొచ్చు, తర్వాత వేరే బోటు షిఫ్ట్ అవ్వచ్చు. నువ్వు 5 నెలల్లో బోటుకు వచ్చావని చెప్పి ఆయన తీసేసి వీళ్ళు కొత్తగా వేరే పేర్లు పెట్టేసి ఈ కూటమి నాయకులు ఈ యూనియన్లో ఉన్నటువంటి ప్రధానంగా యూనియన్లో ఉన్న ఒక నాయకుడు ఇక్కడ జేడీ ఫిషరీస్ ఆఫీస్ని ఆక్రమించి ఈ దందా అంతా చేసి ఇనెలిజిబుల్ బోట్లు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇది ఒకటి స్పష్టంగా ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది. ఇది ప్రముఖంగా పేపర్లో కూడా వచ్చింది, నీకు 10,000 నాకు 10,000 అనే శీర్షికతోని. అండ్ సో ఇది అంటే రాష్ట్ర వ్యాప్తం కూడా ఎలాగే ఉందా అనేటువంటి పరిస్థితి ఉంది. ఏదేదైనప్పటికీ కూడా ఎప్పుడెప్పుడో వస్తుందని మత్స్యకార భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి మత్స్యకారులకి రేపు చంద్రబాబు నాయుడు గారు 26వ తేదీన హెచ్ఆర్ఏ నియోజకవర్గంలో బుడగట్లపాలెం సమావేశంలోని మత్స్యకార భరోసా మత్స్యకారులకు అందజేస్తామని చెప్పి ప్రకటించడం ఒక శుభపరిణామమే. ఎందుకంటే ఎప్పుడు వస్తాయని చెప్పి, ఎందుకంటే గత సంవత్సరం కుటుంబ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల హామీ ఇచ్చి 20,000 రూపాయలు మత్స్యకార భరోసా ఇస్తామని చెప్పి గత సంవత్సరం ఎగ్గొట్టింది. దానికోసం ఎదురు చూస్తున్నారు. కనీసం ఈ సంవత్సరమైనా ఇస్తారో ఎవరు తెలియని పరిస్థితిలో ఉంటే కానీ ప్రభుత్వం అనౌన్స్మెంట్ చేసింది, రేపు ఇస్తా అంటున్నారు, ఈ సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తా అంటున్నారు. మత్స్యకారుల తాలూకా మా తాలూకా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే గత సంవత్సరం తాలూకా 20,000 రూపాయలు కూడా ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఈ సంవత్సరం కూడా అర్హుల్ని జాబితాను పక్కాగా చేస్తూ వాళ్ళందరికీ కూడా ఇవ్వాలి. ఎవరైనా సరే ఈ వివిధ కారణాల వల్ల ఇనెలిజిబుల్గా మీరు చేసినట్లయితే వాళ్ళకి కూడా అర్హులుగా రెండో విడతలో ఇచ్చే విధంగానే సరే రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. గతంలోని మేమే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకుని వచ్చి ఇంతమంది ఇనెలిజిబుల్ చేస్తే మత్స్యకార భరోసా అనే దానికి అర్థం లేకుండా పోతుంది. మత్స్యకార భరోసా మీరు ఎక్కడ ఇచ్చినట్టు అవుతుందని చెప్పి వాళ్ళ మీద, అధికారుల మీద, నాయకుల మీద ఒత్తిడి చేసి మరీ మత్స్యకార భరోసా ఇప్పించాము. కానీ ఇప్పుడు ఉన్నటువంటి నాయకులు పట్టించుకునేది లేదు. నాయకులు దందా చేస్తున్నారు. నాయకులు వాళ్ళ సొంత పేర్లు, సొంత కుటుంబస్తుల పేర్లు పెట్టుకునే పరిస్థితి ఉంది. మా తాలూకా ప్రధానమైన డిమాండ్ ఒకటే, అర్హుడైన ప్రతి మత్స్యకారునికి కూడా మత్స్యకార భరోసా అందాలి. అదేవిధంగా గత సంవత్సరం ఇవ్వాల్సినటువంటి 20,000 రూపాయలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. ఇవ్వలేనట్లయితే కనుక మత్స్యకారులు అందరితో పాటు రోడ్లెక్కే పరిస్థితి ఖచ్చితంగా దీని అయితే విడిచిపెట్టడం. ఎందుకంటే ఇది మత్స్యకారుల తాలూకు హక్కు, మత్స్యకారులకు ఇవ్వాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. దీన్ని గుర్తు చేస్తున్నాము. ఒకవేళ ఇవ్వలేనట్లయితే చాలా బాధాకరమైన విషయం. లాస్ట్ ఇయర్ కూడా చాలా ఆశతో చూశారు, ఇప్పుడు కూడా ఆశతో చూసి అందరూ పేర్లు పెట్టుకుంటే చాలామంది పేర్లు కనిపించట్లేదు. ఉన్న పేర్లు కూడా ఇనెలిజిబుల్ లిస్టులో ఉన్నాయి. ఒక విశాఖ జిల్లాలోనే దాదాపుగా 700 పేర్లు ఇనెలిజిబుల్ లిస్టు ఉంటే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాల్లో ఇంకా అంతమంది ఇనెలిజిబుల్ అయిపోతారు. రాష్ట్ర ప్రభుత్వం ఇంతమంది మత్స్యకారులకు ఏం సమాధానం చెప్తుంది అంటే ఏదో నామకే వాస్తే మత్స్యకార భరోసా ఇస్తామనేదే ఉద్దేశము. కేవలం వైజాగ్లోనే దాదాపుగా 500 మంది మత్స్యకార భరోసా తీసుకోకుండా పోతున్నారు. ఒక పక్క చూస్తే ఈ యూనియన్లో ఉన్న నాయకులు వీళ్ళందరూ కలిపి నీకు 10,000 నాకు 10,000 అని కొత్త దందాకు కూడా తెరతీశారు వీళ్ళు. అంటే కొంతమంది ఇనెలిజిబిలిటీ వాళ్ళని ప్లేస్లోని ఎలిజిబుల్గా ఉండే వాళ్ళని మత్స్యకారేతరులను కూడా వీటిలో చేర్చుకొని నీకు 10,000 నాకు 10,000 అనేది కూడా కొత్త ట్రెండ్కి ఈరోజు కూటమిలో నాయకులు కావచ్చు, లేకపోతే యూనియన్ నాయకులు ఉన్న వాళ్ళు, వీళ్ళు కేవలము జేడీ ఫిషరీస్ ఆఫీస్ని అడ్డాగా చేసుకుని ఇదంతా నడిపిస్తున్నారు. ఇది ప్రముఖంగా అన్ని పేపర్లను కూడా వచ్చింది. ఇది మత్స్యకార వర్గాల్లో చాలా పెద్ద చర్చ కూడా అవుతుంది. అంటే మత్స్యకార భరోసా ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తే ఎంత కాజేద్దామనే ఉద్దేశంతోనే వీళ్ళు ఉన్నటువంటి పరిస్థితి. ఈ రోజు వీళ్ళు యూనియన్ నాయకులుగా రావడం కూడా ఈ డబ్బులు దండుకోవడం కోసం వచ్చినట్లుగా కనిపిస్తూ ఉంది. మత్స్యకారులు పొట్టలు కొడుతున్నారు వీళ్ళందరూ కూడా. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇది విషయం మీద అయితే దృష్టి పెట్టి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి రెండో లిస్టు కూడా ఇచ్చి నిజంగా మత్స్యకార భరోసాకు అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా మత్స్యకార భరోసా అందజేయాలని కోరుతున్నాము. ఇది ఒక మా యొక్క డిమాండు. లేని పక్షంలోని అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కుల సంఘాలు, అందరి సహకారము, అందరి గ్రామ పెద్దలు అందరి సహకారంతో మేము ఒక పెద్ద ఉద్యమం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి మా తాలూకా విన్నపాన్ని పట్టించుకోమని చెప్పి, అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా మత్స్యకార భరోసా ఇవ్వాలని చెప్పి, ఇలాంటి దందాలు నీకు 10,000 నాకు 10,000 అనే దందాల మీద కూడా ప్రత్యేకంగా ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పి కోరుతున్నాను. ధన్యవాదాలు.